Hi friends, welcome to Saibhavani YouTube channel. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూసేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ కూడా చేయట్లేదండి. ఒకసారి మన వీడియోస్ అన్నీ చూసి మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు అయితే మనం రాగి పిండితో బర్ఫీ అయితే చేస్తున్నాం. ఈ రాగి పిండి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ పిండిలో అయితే, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. మెయిన్లీ ఇది వచ్చేసి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికోసమని ఇలా చేసుకొని తింటే మీరు చాలా సింపుల్గా తినేయొచ్చండి. కొంచెం టేస్టీ కూడా ఉంటుందండి ఎవరికైనా కూడా. చిన్నపిల్లలకు కూడా ఇలా పెడితే ఇష్టంగా తింటారు. దీంట్లోకి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి మీద అందులో ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో ఏం పాకం ఏమి రావసరం లేదు, జస్ట్ వాటర్లో బెల్లం అయితే కరిగించాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ వాటర్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత వేరే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం బాయిల్ అయిన తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అయితే తీసుకోండి. అదే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ ఉంటుంది కదండి, అది 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఈ రవ్వను కూడా ఫుల్గా ఈ మనం ఫస్ట్ యాడ్ చేసిన నెయ్యిలో అయితే బాగా కలిసిపోయేటట్టు బాగా ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో పెట్టి. ఇదంతా బాగా ఈ రవ్వ వేసాం కదండి, రవ్వ బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తున్న టైంలో రాగిపిండి అయితే ఏ పిండితో అయితే బెల్లం తీసుకున్నామో అదే పిండితో ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకోండి. మీరు ఒక కప్పు రాగిపిండిని తీసుకొని రాగిపిండి ముందే నేను కొంచెం జల్లెడ పెట్టేసి తీసేసుకోండి. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నా సైడ్ అయిపోతే ఆ పిండిని ఇలా డైరెక్ట్గా యాడ్ చేసి మనం ఫస్ట్ ఉప్మా రవ్వని ఎలాగైతే గీలో రోస్ట్ చేసామో ఈ పిండి అంతా బాగా కలుపుతూ అలాగా బాగా ఫ్రై చేయండి. పిండికి మంచి నెయ్యి వాసన వచ్చేదాకా అలా ఫ్రై చేయండి లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కరిగించుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అది ఇలా వడకట్టుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని అలా కలిపేసుకోండి ఫుల్గా. ఇది ఆపకుండా అలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే రాగి పిండి యాడ్ చేస్తాం కదండి మనం. ఏమైనా పిండిలు వాటర్లో యాడ్ చేసినప్పుడు అలా డైరెక్ట్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే అది మనకి ముద్దలాగా అయిపోయి ఉండల కింద ఉండిపోతుంది కదండి. ఇలా పట్టుకొని కొంచెం గట్టిగా కలుపుతూ ఉండాలి, అది దగ్గర పడేదాకా అలా కలుపుతూనే ఉండాలండి. ఇదంతా ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి, లేకపోతే ఇది మాడిపోతుంది కదా. అలా మాడిపోకుండా అడుగు పట్టకుండా అలా కదుపుతూనే ఉండాలండి. ఇలా బాగా చెక్క పడుతుంది కదండి, ఇలా వాటర్ ఏమి లేకుండా బాగా చిక్కగా అయిన తర్వాత కొంచెం నెయ్యినైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేయండి నెయ్యిని.
ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసి మీ ఫ్లేవర్కి తగ్గట్టు 2 టేబుల్ స్పూన్లు అనే కాదండి, మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి మళ్ళీ అలా కలుపుతూ ఉండాలండి. ఎంతవరకు అంటే కొంచెం ఈ మిశ్రమం అనేది మనం పెట్టిన ప్యాన్ నుంచి కొంచెం అలా సపరేట్ అవుతూ ఉండాలండి దానంతలో అదిగానే. చూడండి, ఇప్పుడు కింద ప్యాన్ కనిపిస్తుంది కదా, అలా కనిపించేంత వరకు అలాగ దీన్ని తిప్పుతూనే ఉండాలండి. ఫస్ట్ ఎక్కడ ఆపినా కూడా అది అడుగు పట్టేస్తుంది, మాడిపోయినట్టు అయిపోతుంది కదా. స్మెల్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఎందుకంటే మనం గీ యాడ్ చేసాం కదా. మీకు డ్రై ఫ్రూట్స్ కావాలంటే కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్లేట్లోకి అయితే మనం నెయ్యి అయితే యాడ్ చేసుకొని మిశ్రమాన్ని అందులో వేసేసి ఫుల్గా అంతా ప్రెస్ చేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో 2 అవర్స్ అయితే ఉంచాలి, ఫుల్గా చల్లగా అయ్యేంత వరకు. ఇలా అయిన తర్వాత బయటికి తీసి ఒక కప్లోకి అయితే మనం ఇది కొంచెం చాక్తో చుట్టూ ఇలాగ అనుకొని రివర్స్లో మనం కొడితే మనం కేక్స్ ఎలా అయితే తీస్తామో అలా అయితే తీసేస్తే వచ్చేస్తుందండి. దీన్ని మనకు కావాల్సిన షేప్స్లో అయితే ఇలా కట్ చేసేసుకోవడమేనండి. కొంచెం కట్ చేసేటప్పుడు చాక్ ఆయిల్ కానీ ఏమైనా రాస్తే ఇక్కడ కట్ చేసేటప్పుడు మనకి చాలా సింపుల్గా ఇలా కట్ అయిపోతుందండి. అది ఆయిల్ అయినా గీ అయినా అప్లై చేయడం వల్ల మనకు కావాల్సిన షేప్లో ఇలాగ కట్ చేసేసుకోవడమేనండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బాదం పప్పు ఆర్ పిస్తా పప్పు ఇంక కిస్మిస్ ఏమైనా ఉంటే డ్రై ఫ్రూట్స్ ఇలా డెకరేట్ చేసుకొని తినేయడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రాగి బర్ఫీ అయితే, బాదం బర్ఫీ అయితే ఎంత టేస్టీగా ఉంటుందో ఈ రాగి బర్ఫీ కూడా అంత టేస్టీగానే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ మనం పంచదార కూడా యూజ్ చేయలేదు కాబట్టి ఇంకా హెల్తీ అండి. షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా తినొచ్చండి. మెయిన్గా పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే రోజుకి ఒక పీస్ తింటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి దీనివల్ల. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.